హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము Pure Handloom cotton sarees ఉన్నాయండి, కొత్త స్టాక్, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ బార్డర్ ఇలా వస్తుంది. ప్లెయిన్ పింక్ మీద ఇలా వేవ్స్ డిజైన్, మధ్యలో అంతా ఇలా all over design, dark blue and pink colour తోటే వచ్చింది ఇది ప్రింట్. శారీకి బార్డర్లో మిర్రర్స్ కూడా ఉన్నాయండి. దీనికి అక్కడ ఒకటి అక్కడ ఒకటి మిర్రర్స్ వచ్చాయి. పళ్ళులో కూడా మిర్రర్స్ ఉన్నాయి. బ్లౌజ్ ఈ కాటన్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడు ఇలా బార్డర్ వచ్చి కాటన్ బ్లౌజ్ వస్తుంది. మిర్రర్ వర్క్ కూడా వచ్చింది దానికి బార్డర్లో. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1200 రూపీస్ అండి. గ్రే కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ బ్లాక్ వస్తుంది బార్డరు, దానిపైన మళ్ళీ ప్రింట్ తోటి వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా బూటీ design, dark lavender and black print వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, ప్లెయిన్ బార్డరు, దానిపైన ఇలా డిజైన్తో ఒక బార్డర్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బ్లౌజ్ వచ్చి ఇలా బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. గ్రీన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా ఎల్లో కలర్ ప్లెయిన్ బార్డర్ వచ్చి దాని మీద బ్లాక్ ప్రింట్ వస్తుంది. మధ్యలో శారీలో కూడా అంతా బ్లాక్ ప్రింట్, మ్యాంగోస్ డిజైన్ వచ్చేసి మొత్తం క్రీపర్ డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్, ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చేసి వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. మెరూన్ కలర్కి ఇలా రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. బార్డర్ కూడా ఇలా గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది. మధ్యలో ప్లెయిన్ ఉండి పైన కింద డిజైన్ వచ్చింది. పైన కొంచెం ప్లెయిన్ ఉండి మధ్యలో అంతా లీఫ్ డిజైన్, బ్లాక్ ప్రింట్ వచ్చింది. Dark red and black print రెండు వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ అలాగే ఉంది బార్డరు, ఇలా గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది. దానిపైన డిజైన్ వచ్చి మధ్యలో ప్లెయిన్ మళ్ళీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది డిఫరెంట్ కాంబినేషన్ వచ్చింది. ఇది బార్డర్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ ఉంది, దానిపైన అంతా ఇలా బ్లాక్ సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. బార్డర్ మీద ఒక డిజైన్ వచ్చింది, మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. శారీ కలర్లోనే ప్రింట్ వచ్చింది, కొంచెం లైట్ కలర్తో వచ్చింది. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు, పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజు బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చి ఇలా వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. వీట్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది. బ్లాక్ ప్రింట్ వచ్చేసి మెరూన్ కలర్ మీద బార్డరు, మధ్యలో అంతా ఇలా డిజైన్ వస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుంది. ఏ శారీకి ఆ శారీ డిఫరెంట్ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. పీకాక్ బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది. టూ సైడ్స్ ఇలా మనకు చెస్ బాక్సెస్ లాగా ఇలా డిజైన్ వచ్చింది ఎల్లో కలర్ మీద. మధ్యలో అంతా ఇలా ప్రింట్ వచ్చింది. సెల్ఫ్ ప్రింట్, శారీ కలరే వచ్చింది, కొంచెం డార్క్ కలర్ ప్రింట్. కింది వైపు ఇలా ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది, దానిపైన మళ్ళీ బ్లాక్ ప్రింట్తో ఇలా డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ వస్తుంది, వన్ సైడ్ ఇలా బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. లావెండర్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది టూ సైడ్స్ ఇలా పింక్ కలర్ మీద లావెండర్ కలర్తోనే వచ్చింది ప్రింట్. మధ్యలో అంతా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది, బ్లాక్ ప్రింట్ కాదు, సెల్ఫ్ ప్రింట్, శారీ కలర్తోనే వచ్చింది ప్రింట్. కింది వైపు కూడా పింక్ కలర్ బార్డర్ వచ్చి దాని మీద డిజైన్, మళ్ళీ దానిపైన ఇలా ప్రింట్తోనే ఇలా క్రీపర్ లాగా మనకి ఇంకొక డిజైన్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ ఇలా బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. మస్టర్డ్ ఎల్లోకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అనేది. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ బ్లాక్ కలర్తో బార్డర్ వస్తుంది, దానిపైన బ్లాక్ ప్రింట్తో చిన్న బార్డరు, మధ్యలో అంతా ఇలా floral print, mustard yellow and black తోటి వచ్చింది, బ్రౌన్ తోటి వచ్చింది ప్రింట్. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, మధ్యలో ప్లెయిన్ ఉండి చివర్లో ఇలా డిజైన్ వస్తుంది పళ్ళులో. బ్లౌజు బ్లాక్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. హాఫ్ వైట్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది. టూ సైడ్స్ ఇలా గ్రీన్ కలర్ మీద ప్రింట్తో బార్డర్ వస్తుంది. మధ్యలో ఈ శారీకి బుటీస్ డిజైన్ వచ్చిందండి. ఇలా రెండు కలర్లతోని చిన్న బుట్టి పెద్ద బుట్టి వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది.
ఇది పళ్ళు, గ్రీన్ కలర్ మీద ప్రింట్తో పళ్ళు వచ్చింది. బ్లౌజు గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ ఇలా బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. ఆరెంజ్ కలర్కి కాఫీ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. దీనికి బార్డర్ వచ్చేసి 2 కలర్స్లో వస్తుంది, కాఫీ కలర్ అండ్ గ్రీన్ కలర్తో వచ్చింది. ఇలా దానిపైన బ్లాక్ ప్రింట్, మళ్ళీ దానిపైన ఇంకొక ప్రింట్. శారీ మధ్యలో అంతా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది శారీ కలర్ తోటి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, కాఫీ కలర్ పళ్ళు మీద బ్లాక్ ప్రింట్ వచ్చింది. చివరికి మళ్ళీ ఆరెంజ్ కలర్ తోటి బార్డర్ లాగా వచ్చింది. బ్లౌజు కాఫీ కలర్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ ఇలా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి శారీ అంతా గ్రే కలర్ ఉందండి, దాని మీద బ్లూ కలర్తో ప్రింట్ వచ్చింది. బార్డర్ వచ్చేసి డార్క్ లావెండర్ కలర్ వచ్చింది. 2 సైడ్స్ బార్డర్ ఇలా లావెండర్ కలర్ మీద బ్లాక్ ప్రింట్తో వచ్చింది. శారీ మధ్యలో డిజైన్ ఇలా ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది కింది వైపు. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి లావెండర్ కలర్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 1100 రూపీస్ అండి. ఇవండి కాటన్ శారీస్లో ఉన్న న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. వీలైన వాళ్ళు డైరెక్ట్గా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.